Subscribe Manam ninety nine.
ప్రస్తుతము కోడుమూరు నియోజకవర్గం నాయకులైనటువంటి దస్తగిరి గారి దగ్గర ఉన్నాము. సో భవిష్యత్ గ్యారంటీ అనే అంశంపై అనే కార్యక్రమంపై ఎలాంటి ప్రచారం ముందుకెళ్ళనున్నారో చూద్దాము. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నా నమస్తే అన్న. ఈ భవిష్యత్ గ్యారంటీని ఈ యొక్క కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మీరు ఎలా నిర్వహించనున్నారు? ఇరవై ఇరవై నాలుగులో ఎలాంటి నియోజకవర్గంలో పరిస్థితి తేనున్నారు? గెలుపు వైపు ముందుకెళ్లే మార్గం మార్గాలు ఎలా ముందుకెళ్ళనున్నారు? మీ విషయాలు చెప్పాలి.
ఈరోజు మేము బిలవల మండలంలోని బ్రాహ్మణరెడ్డి, అలాగే మారంరెడ్డి, బేతోలి, కృష్ణంరెడ్డి గ్రామాలలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే దాని మీద మేము ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది.
బ్రాహ్మణ మారం బేతేలు
అలాగే మా యొక్క చంద్రబాబు నాయుడు గారు ఆరు పథకాలను ప్రవేశపెట్టారు. వాటిని క్లియర్గా ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. వాటిని వివరంగా క్షుణ్ణంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో మేము చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు అడిగినటువంటి మేము ఎలా వెళ్తామో అని అడుగుతున్నారు కదా, నారా చంద్రబాబు నాయుడు గారు చాలా అభివృద్ధికి ప్రదాత. ఆయన డెవలప్మెంట్ కార్యక్రమాలు అనేది చాలా డెవలప్మెంట్లు చేశారు. అలాగే రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, నీటి సాగునీటి ప్రాజెక్టులు అయితేనేమి అన్ని డెవలప్మెంట్ చేశారు. అలాగే ఇప్పుడున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అంధకారం చేశారు. ఈ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ ఎక్కడా కూడా లేవు. మేము వెళ్ళిన ప్రతి ఊర్లలో డ్రైన్స్ మొత్తం రోడ్ల మీదనే మురుగు శైర విహారం చేస్తుంది. ఇలాంటి వాటికి నిదర్శనం ఇంతకన్నా ఏముంది? ఈ రాష్ట్రం యొక్క అంధకారంలో ఉందని ఇంతకన్నా చెప్పనవసరం లేదు.
సిక్స్ గ్యారంటీస్ ఒకసారి మీరు చెప్పగలరు?
సిక్స్ కారం తల్లికి వందమనే పేరుతో మా నారా చంద్రబాబు నాయుడు గారు పదహైదు వేల రూపాయలని అందించడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిది ఏళ్ళ నిండిన పిల్లలకి, అంటే మహిళలు అవుతారు, వారికి పదహైదు వందల ప్రకారం నెలకి. అలాగే ఇంటింటికి గ్యాస్ స్కీమ్ అంటే మూడు సిలిండర్లను ప్రవేశపెట్టబడుతుంది.
మంచి సౌకర్యం.
అంటే మంచినీటి సౌకర్యం వచ్చేసి ఇంటింటికి కుళాయి పథకము. అలాగే ప్రతి రైతుకు వచ్చేసి ఇరవై వేలు అందించడం జరుగుతుంది. ఇంకా బీసీలకి భద్రతా చట్టాన్ని, ఇలాంటి స్కీమ్స్ని చాలా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. వీటిని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ యొక్క మోటివేషన్ చేస్తూ అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటట్లుగా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకొని ఈసారి మేము రెండు వేల ఇరవై నాలుగులో బాబు గారిని సీఎం చేసుకోవాలని కోరుకుంటూ మేము తెలియజేసుకుంటూ వెళ్తున్నాం ప్రజల్లోకి.
ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో నియోజకవర్గం పరిస్థితి ఎలా ఉండబోతుంది? సో కాంగ్రెస్ అది అది అధికారంలో ఉంది. సో సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఓటర్ సీట్ కన్ఫర్మ్ కాలేదంటున్నారు. సో మన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ విజయం వైపు మీరు వెళ్ళడానికి ఎలా ఎలాంటి ఎలా ఎలా వెళ్ళగలరు?
మేము వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, హత్యలు, దోపిడీలు, దౌర్జన్యాలని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుతం ప్రతి ఒక్కటి ఆయన ఇలాంటివే కొనసాగుతున్నాయి, దౌర్జన్యాలు తప్ప ఎటువంటి కార్యక్రమాలు అయితే జరగడం లేదు. అభివృద్ధిలో
అభివృద్ధిలో ఎలాంటి సో ఇదే అంశంగా ముందుకెళ్ళనున్నారా?
ఎలాంటి కార్యక్రమాలు అయితే జరగడం లేదు.
రోడ్ల విషయం అయితే కోడుమూరు నియోజకవర్గంలో అస్తవ్యస్తంగా మారింది.
ఇదే అంశం మీద
సో వీటిపై ఏమన్నా మీ మీ స్పందన ఏంటి?
దీనిపై అయితే మా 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 నాయకుడైనటువంటి డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇలాంటి తిరిగిన ఊర్లలో ఉన్నటువంటి కంప్లైంట్స్ మొత్తము ఆయనకి చెప్పి, అలాగే ఆయన చంద్రబాబు నాయుడు గారికి చేరవేసి ప్రతి ఒక్క గ్రామాలలో సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి అన్నీ డెవలప్మెంట్ చేసే విధంగా ఆయన అదో ఒప్పించుకొని ఒప్పించడం జరుగుతుంది. మేము
ఇది వరకు ఎంతవరకు మీ యొక్క భవిష్యత్ గ్యారంటీ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఉన్నారు?
మేము నిన్న కూడా చేసినాము, మొన్న చేసినాము.
ఎన్ని గ్రామాలు చేసి ఉంటారు?
దాదాపు ఈ రోజుకి పది గ్రామాల్లో ఎక్కువ అయిపోయినాయి. తిరుగుతూనే ఉన్నాం మేము.
సో ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ల లోపల మొత్తం నియోజకవర్గం చుట్టేయగలరా?
చుట్టేయగలము, ఖచ్చితంగా అయితే చుట్టేయగలము ఇరవై నాలుగు లోపల, అంటే ఎలక్షన్లో వచ్చే టైం లోపల చుట్టేయగలం.
కోడుమూరు నియోజకవర్గంలో జెండా ఎగరవేయడానికి మీ యొక్క నమ్మకం ఏంటి?
మా నమ్మకం వచ్చేసి టి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే టీడీపీ కార్యకర్తలు అయితేనేమి, కుటుంబ సభ్యులు అయితేనే, మా టీడీపీ కుటుంబ సభ్యులు, నారా చంద్రబాబు నాయుడు అభిమానులు, లోకేష్ అభిమానులు, అలాగే నందమూరి అభిమానులు, పవన్ కళ్యాణ్, నాకు పొత్తులో ఇప్పుడు జనసేన పార్టీ ఉంది.
అవును.
ఇవన్నీ ఆకలింపు చేసుకొని మేము ఈసారి ఖచ్చితంగా అయితే మాత్రము కోడుమూరులో టీడీపీ జెండా ఎగరవేయడానికి నాకు ఈ మార్గం సుగమవుతుందని తెలియజేస్తున్నాను.
ఓకే. ఒకవేళ ఒకవేళ టీడీపీ జనసేన పొత్తులో వైఎస్ టీడీపీకి వస్తుందా జనసేనకు వస్తుందా? ఏమన్నా విషయాలు మీకు ఏమన్నా పార్టీ ఏమన్నా అందాయా?
అది పార్టీ యొక్క మా పార్టీ యొక్క నిర్ణయము, అది మనం చెప్పడం కదా, పార్టీ యొక్క నిర్ణయం లేదు.
పార్టీ నిర్ణయాలు ఏమన్నా అందాయా? ఇదివరకు అయితే ఇదివరకు అయితే లేదంతే. సో ఏది ఏమైతేనేముంది, కూటమిగా ముందుకు వచ్చి టీడీపీ గెలుపొందే అవకాశాలు ఉన్నాయి అంటావా?
అవును, ఖచ్చితంగా అయితే మాత్రం.
ఇదండి కోడుమూరు నియోజకవర్గంలో దస్తగిరి గారు చెప్తున్న విషయం ఏంటంటే, కోడుమూరు నియోజకవర్గంలో ఎలాగైనా తెలుగుదేశం జనసేన యొక్క కూటమిని జెండా ఎగరవేస్తాము, ఈ యొక్క నియోజకవర్గాన్ని కైవసం చేసుకుంటున్నామని ముందుకు వస్తా ఉన్నారు. సో ఏది ఏమైతేనేముంది, ఇంకా మున్ముందు ఈ ఎలక్షన్ ఇంకా నోటిఫికేషన్ రాలేదు, వచ్చి ఉండ ఇక మూడు నెలలు ఉండగా ఈ మూడు నెలల పరిధిలో నియోజకవర్గం మొత్తం ఎలా చుట్టేయగలరో ఈ భవిష్యత్ గ్యారంటీ ద్వారా ముందుకెళ్ళనున్నారు. సో ఏది ఏమైతేనేముంది, ఎలాంటి ఫలితాలు తీసుకురావాలన్నారో వేచి చూద్దాం. Thank you, thank you very much. Thank you.